ఇక మన తీన్మార్ మల్లయ్య అంగిలాగుకు అబద్ధాలకు అంగిలాగేస్తే మన తీన్మార్ మల్లయ్య, అబద్ధాలకు అంగిలాగేస్తే తీన్మార్ మల్లయ్య, అబద్ధాలు ఎక్కడున్నా అది తీన్మార్ మల్లయ్య. ఎందుకంటే ఇక ఇప్పుడు ఏదైతే చెప్తా ఉండో ఈయన ఏమో కిందనో కాళ్ళు ఏళ్ళు మొక్కి కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి దండాలు పెట్టి కాంగ్రెస్ పార్టీలో అయితే M L C ticket, graduate M L C ticket సంపాదించుకుండు. కానీ ఇక ఏదైతే ఉన్నదో ఇక క్లియర్గా ఒకసారి చూడొచ్చు. ఏది ఇక ఆయన తీన్మార్ మల్లయ్య నోట్లంగానే మాట్లాడినాయి ఇవన్నీ.
నిన్ను కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెరుకు సుధాకర్ మీద ఈగ వాలిన నిన్ను పంగ ఇట్లా జీరి ఒకటి నార్కెట్ పల్లికి ఒకటి నల్గొండ కడతారు ఏమనుకుంటావు బిడ్డ?
ఒకటి నార్కెట్పల్లి, ఒకటి నల్గొండ.
నిశాంత్ రెడ్డి పోరాటం కంటే ఈయన పెద్ద ఈయన పెద్ద మొనగాడా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి
ఏ అసలుకే కాదు,
వేణుగోపాల్ రెడ్డి కంటే
వేణుగోపాల్ రెడ్డి కంటే మొనగాడా?
ఏ అసలు కాదే
యాదిరెడ్డి కంటే మొనగాడా?
కాదు,
దొంగ.
దొంగే. ఇది ఈ ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి దొంగ గెలిపియాలా మరి ఇప్పుడు తీన్మార్ మల్లయ్యని? ఈ తీన్మార్ మల్లయ్యని మరి ఇప్పుడు ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒకటేమో పంగ నార్కెట్పల్లి చౌరస్తాలంట, ఇంకొకటేమో నల్గొండ చౌరస్తాలంట. ఇక నల్గొండ చౌరస్తాలనే ఉన్నాయి, ఇక అమరవీరుల స్తూపం కాడున్నా. మరి ఏది చౌరస్తాలు ఏడ కనిపిస్తలేగా మరి ఇక పంగ మరి ఏడా తీన్మార్ మల్లయ్య ఏడ పాలు చిక్కుతున్నావు? రెండు కాళ్ళు సందుల పాలు చిక్కుతున్నావు. ఏది నా అంటే రెండు పంగల సందుల నార్కెట్పల్లిలో ఒకటి, నల్లగొండలో ఒకటి, మధ్యలో చీకుతున్నావు, బర్రె పాలు తాగుతున్నావు. ఏదో కొన్ని డైరీ ఫామ్లన్నీ కూడా కల్తీ చేస్తున్నావు, నాకు ఆ పాలు పెట్టుకొని చీకుతున్నావు. ఏది అడ్డగోలుగా వ్యాఖ్యలు చేసి మళ్ళీ ఇవాళ గదే వాళ్ళ కాడికి పోయి కాళ్ళు మొక్కుంటా ఏళ్ళు మొక్కుంటా మాట్లాడుకుంటా మళ్ళీ ఆయన ఈయనంట గెలిపిస్తారంట భారీ మెజార్టీతోటి.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏం పెద్దగున్నది ఓ నాయన, ఇంకా ప్రమాదం రా నాయన, కేసీఆర్ కంటే ఎక్కువ ప్రమాదం.
చాలా డేంజర్, చాలా డేంజర్.
ఇక నువ్వే చెప్తే మేము చెప్పేది ఏముందిలే కానీ ఈయన రేవంత్ రెడ్డి అత్యంత ప్రమాదం అని ఆయన చెప్తుంది. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ గ్రూప్లో వచ్చిన వీడియోలే. కాంగ్రెస్ పార్టీ గ్రూప్లలో స్వయంగా వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు పంపించుకుంటున్నటువంటి వీడియోలే ఇవన్నీ. ఇక ఆయన పరిస్థితి ఏ విధంగా ఉందో తీన్మార్ మల్లయ్య చూడాలి. మరి అబద్ధాలకు అంగీలాగా చేసినటువంటి తీన్మార్ మల్లయ్య గురించి ఎందుకు ఈ అమరవీరుల ఇదే కృష్ణ అన్న కానీ జనార్దన్ అన్న కానీ వీళ్ళంతా కూడా నీకోసం కష్టపడ్డటువంటి వ్యక్తులు. నేను స్వయంగా ఏదైతే చివేళ్ల బూత్ దగ్గర వంద మంది నా పైన దాడి చేసినప్పటికి కూడా అయాల పోలీసు వారి రక్షణతోటి అయాల నేను ప్రాణాలతో బయటపడ్డటువంటి వ్యక్తిగా నీకు అయాల ఎంత ఓటు బ్యాంకు వచ్చింది, దేనివల్ల వచ్చింది అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి అంశం. అయాల srikanthreddy కష్టంతో వీళ్ళందరి కష్టంతో నువ్వు బయటపడి నాకు ఇవాళ లక్ష యాభై వేలు ఓట్లు పడ్డాయని మాట్లాడి నువ్వు మాట్లాడుతా ఉన్నావు తీన్మార్ మల్లన్న. ఇవాళ ఏది పైసల కట్టలతోటి పైసల మూటలతోటి వస్తా ఉన్నావు, ఓటుకు ఐదు వేల గంట పంచడానికి రెడీగా ఉన్నాడు ఇవాళ teenmar mallanna. ఏదైతే చాలామందికి కూడా కోదాడ, నకిరేకల్లు, నల్గొండ, వరంగల్, ఖమ్మంలా ఉన్న వాళ్ళందరికీ కూడా ఓటు లిస్టు తయారు చేసుకొని మన వాళ్ళందరికీ కూడా సెట్ చేసి ఐదు ఐదు వేలు చొప్పున పంచుతా అని చెప్పి తయారు చేయించి లిస్టులు తయారు చేయించుకుంటా ఉన్నాడు. ఇవాళ ఈ అంగి అబద్ధాల అంగిలాగుల తీన్మార్ మల్లన్నయ్య, teenmar mallanna, తీన్మార్ మల్లయ్య అలియాస్ ఈ చింతపండుగాడు ఎన్ని పైసలు ఇచ్చినా కూడా ఆ చింతమండ మండిందాక చింతమండ అంత సింపుల్ ఎండిపోదు, దాని బలం గట్టిగానే ఉంటుంది. కాబట్టి ఇవంతా కూడా పైసలన్నీ మన సొమ్మే కాబట్టి అవన్నీ తీసుకొని మీరంతా బరాబర్ సీరియల్ నెంబర్ తొమ్మిది srikanthreddyని గెలిపించుకుంటేనే మీకు అడగ అడగడానికి ఒక అవకాశం ఉంటుందని మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా అందరికీ కూడా క్లియర్గా చెప్తా ఉన్నా. ఇదే అబద్ధాల ఏ అబద్ధ మాటలతోటి ఈ అబద్ధాల అంగిలాగు mallanna అనేక మంది నిరుద్యోగుల్ని మోసం చేసిండు. ఫార్టీ సిక్స్ జీవో బాధితులు పోతే ఇవాళ q news ఆఫీస్కి గెంటేస్తా ఉండు, బూతులు తిడతా ఉన్నాడు. నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నా, ఫార్టీ సిక్స్ జీవో బాధితులకైనా త్రీ వన్ సెవెన్ జీవో బాధితులకైనా ఒకటే చెప్తా ఉన్నా, ఇదే ఫార్టీ సిక్స్ జీవో సంవత్సర కాలంలో నేను ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత సంవత్సర కాలంలో కనుక ఫార్టీ సిక్స్ జీవో రద్దు కాకపోతే నేను శ్రీకాంత్ రెడ్డిగా ఇదే నల్గొండ చౌరస్తాలో అమరవీరుల స్తూపం క్లాక్ టవర్ చౌరస్తా దగ్గరగా నా దగ్గర ఏదైతే మండలిలో ఎమ్మెల్సీ ఎన్నికైన తర్వాత అదే రాజీనామా పత్రాన్ని పట్టుకొని మీ ముందుకొచ్చి ఇక్కడ శ్రీ ఇక్కడ ఇచ్చేసి క్లియర్గా మీ ముందుకొచ్చి కూర్చుంటాను కూడా అందరికీ కూడా చెప్తా ఉన్నా.